మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
ప్రస్తుత పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా ఏంటంటే హిందూ ధర్మాన్ని కాపాడడానికి మీలాంటి పీఠాధిపతులు ఎంతగా అవగాహన చేస్తున్నా కూడా ఎప్పుడు గుళ్ళపై మన హిందూ ధర్మం యొక్క గుళ్ళు, వాటికి వచ్చే హుండీ, ఆర్థికంగా వచ్చే హుండీ డబ్బు పక్కకి తరలిపోతూ ఉంటుందని ఎప్పుడూ వస్తున్న వార్తలే.
ఉమ్, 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 ఆ.
ఎందుకు కేవలం ఆలయాల్ని టార్గెట్ చేశారు?
ఆలయాలనే టార్గెట్ కాదు తల్లి, హిందూ ధార్మిక వ్యవస్థల్లో మన హిందువులు అత్యంత బాధ్యతాయుతంతో కూడుకున్నటువంటి ఒక అనుబంధంతో ఏర్పడేటువంటి భావాలు మన హిందూ ధార్మికుల్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మన హిందూ ధార్మికుల్లో మన ప్రజలు ఎలాంటి వాళ్ళు అని అంటే, ఏదైనా ఒకసారి నమ్మితే కంటికి కనపడినటువంటి ఒక అతీతమైనటువంటి శక్తిని కూడా నమ్మితే నిలువు దోపిడీగా వారికి ఉన్నటువంటిది ఏది కూడా ఉంచుకోకుండా సర్వము కూడా అర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అతీతమైనటువంటి ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు హిందూ ధార్మికుల్లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే ఇతరితర వాళ్ళల్లో ఉన్నా కానీ మనకు మనకు మనము మాత్రమే శత్రువులుగా మారి మనకు మనమే శత్రువులను సృష్టించుకొని నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా ఈ ధర్మాలన్నీ పరిగెడుతూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఆదిమూలం నుంచి ఉన్నటువంటిది హిందూ ధర్మమే. ఈ హిందూ ధర్మంలో మనం మనల్నే పరిరక్షించుకునేటువంటి ఒక ధర్మ ప్రయాణంలో ఈ దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయాలు మీద ఎవరైతే కనుదృష్టి పడుతుందంటే, వాస్తవికంగా చెప్పాలంటే వీటన్నిటి మీద కనుదృష్టి పడినా వాటి గురించి చేసినా ఆ పక్కదారి మళ్ళిస్తున్నాయంటే ప్రభుత్వాలే కదా తల్లి.
ఉమ్, ఉమ్.
కాబట్టి ప్రభుత్వాలు కూడా ఏదో ఒక మతానికే హుండీ ఆదాయాన్ని దేవాలయాలు సొంతం చేసుకోవడం కదా. వాస్తవికంగా చెప్పాలంటే ఈ ధర్మదాయ శాఖను రద్దు చేసి పాడేసేయాలి. ఎందుకనంటే వాస్తవికంగా మఠపీఠాలు అనేటువంటివి ఎన్నో ఉన్నాయి.
దానివల్ల ఆ వ్యవస్థ వల్ల ఇదంతా జరుగు ఉమ్,
ధార్మిక వ్యవస్థల్లో ఏ దేవాలయాలకి ఏ మఠపీఠ ఆశ్రమాధిపతులు ఆధీనంలో నడుస్తున్నాయి తల్లి?
ఉమ్,
భారత చాలా చోట్ల నార్త్ సైడ్ వెళితే అన్నీ కూడా స్వామీజీల పర్యవేక్షణలోనే నడుస్తూ ఉంటాయి.
ఉమ్,
ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యవస్థలు ఏవి జోక్యం చేసుకోవు. కానీ ఇక్కడ మన దౌర్భాగ్యమో అవగాహన రాహిత్యమో కానీ ప్రభుత్వాలు జోక్యం చేసుకొని అనేక రకాలుగా ప్రజలకు అవగాహన కల్పించకుండా వారికి నచ్చినటువంటి విధంగా అనేక విధానాలను తీసుకుని వచ్చి ప్రజలకు అర్థం కానటువంటి రీతిలో ప్రజలకు ఉన్నటువంటి కల్పితమైనటువంటి అపోహలు వచ్చినా వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హుండీలో డబ్బులు ఎందుకు వెయ్యాలి, దీనికి ద దర్శనానికి ధనం ఎందుకు కట్టాలి, అనేక రకాలుగా జనాలకు లేనిపోనినటువంటి అపోహలు కూడా వస్తూనే ఉన్నాయి. ఈ వస్తున్నటువంటి ధనాన్ని ఇతర మతాలకు, చర్చిలకు, రకరకాల వాటికి ఈ ప్రభుత్వాలు డబ్బులు పంపించడం రకరకాలుగా ఉన్నాయి. మరి వాళ్లకు కూడా దర్శనానికి ఇంత అని, లేకపోతే దేవాలయాల్లోకి లోపలికి వెళ్తే ఇంత అని అనేటువంటి ఇది కూడా వాళ్ళు కూడా ప్రవేశపెడితే బాగుండుదేమో. అప్పుడు కానీ విధానాలు అర్థం కావు.
అంతే.
కానీ మనం ఏం చేస్తున్నామనంటే దర్శనానికని ఇంత, శీఘ్ర దర్శనానికని ఇంత, విఐపి దర్శనం అంటే ఇంత, ఈ వచ్చినటువంటి ధనాన్ని ఇతర మతాల కోసం ఖర్చు పెట్టడము. ఎందుకనంటే ప్రభుత్వాలు నిలబడాలి కాబట్టి వారి స్వలాభాల కోసం అధికంగా వచ్చేటువంటి ధనం ఎక్కడైనా ఉంది అని అంటే అది హిందూ దేవాలయాల్లోనే. అందుకని మన హిందూ దేవాలయాలు అత్యంత సంపదతో కూడుకున్నటువంటి దేవాలయాలు మన హిందూ ధార్మిక వ్యవస్థలో ఉన్నాయి. అందుకని వాటి నుంచి వచ్చేటువంటి ఆదాయం ప్రభుత్వాలకు చాలా వరకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాయి. అందుకని ప్రభుత్వాలు, ప్రభుత్వాధికారులు కూడా భక్తి భావం కంటే ఈ యొక్క ధర్మ మార్గంలో అంటే ఏదైతే దేవాలయాల మీద దృష్టి సారించి దేవాదాయ ధర్మాదాయ శాఖ మీద కూడా దాని మీద వచ్చేటువంటి ఆదాయమే ప్రభుత్వానికి చాలా వరకు సహాయ సహకారం అందిస్తుంది. కాబట్టి ఈ హుండీ అనేటువంటి ఆదాయం మీద అనేక తప్పుదోవలు పట్టేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇంతకీ మేల్కోవాల్సింది ఎవరు? మనం ఎన్నోసార్లు పిలిపిస్తూ ఉంటాం, హుండీలో ధనం వేయకండి, వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేయండి అని అంటాం.
వేయకండి,
కానీ మరి భగవంతుడికి ధూపదీప నైవేద్యాలు ఎవరు పెట్టాలి? అందుకని మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటనంటే సహాయానికి మరొక రకంగా మనం ప్రత్యామ్నాయంగా, పరోక్షంగా, పరోపకారంగా మనం సహాయపడటమే. భగవంతుడికి రెండు చేతులు దగ్గరికి జోడించి నమస్కారం చేసుకున్నప్పుడు నాకు ఈ పని చేయవయ్యా అని అన్నప్పుడు, నాయనా నువ్వు ఇది ఉంచుకో, నా శక్తి కొద్దీ ఇది నీకు నేను సమర్పిస్తున్నాను అని చెప్పి మనం వద్దనుకున్నా కానీ ఇచ్చేటువంటి తత్వం మనది. అంతటి ఆప్యాయతతో కూడుకున్నటువంటి భావాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ రోజుకి ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ మన ధర్మాన్ని మనం విడనాడకుండా బ్రతుకుతూనే ఉన్నాం. కాబట్టి దీంట్లో చైతన్యం కలగాల్సింది ప్రజలకు కాదు, ప్రభుత్వాలకు కలగాలి.
ప్రభుత్వాలు
ప్రభుత్వాలు దూరదృష్టితో ఆలోచించి మన హిందూ ధర్మానికి మనం ఏం చేస్తున్నాము, ప్రభుత్వ పరంగా, అధికార పక్షంగా, హిందూ ధర్మం పరంగా హిందువులకు మనం ఏం చేస్తున్నాము, కేవలం ఓట్లు ఒకటే తీసుకుంటున్నామా, నా అధికారం కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మనం ఏం చెయ్యాలి, ఈ వస్తున్నటువంటి ఆదాయాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా మనం ఎందుకు చేయలేకపోతున్నాము. కాబట్టి దేవాలయాల నుంచి జరుగుతున్నటువంటి ప్రతి నిత్య కార్యక్రమాల్లోనూ కూడా స్వామీజీలను ఎందుకు భాగస్వామ్యం చేయలేకపోతున్నారు, మఠపీఠ ఆశ్రమాధిపతులను ఎందుకు ఆహ్వానించలేకపోతున్నారు? ఒక రాజకీయ నాయకులకే దేవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించినప్పుడు దేశం కోసం, ధర్మం కోసం పరిరక్షిస్తున్నటువంటి కాషాయదారులకు ఎందుకు అవకాశాలు కల్పించడం లేదు? ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోగలిగినప్పుడు వీరి ద్వారా మాత్రమే ఇది సాధ్యపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరంటున్నటువంటి ఏదైతే ఈ హుండీ పెడదారి పడుతుందో, ఇబ్బందులు పడుతున్నామో, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయో, ఇలాంటివన్నీ కూడా ఆగిపోయేటువంటి అవకాశం అప్పుడే జరుగుతుంది.
పెడదాం.
కాబట్టి దేశం మొత్తంలోనూ కూడా ప్రతి దేవాలయాల్లో కూడా ప్రభుత్వాలు జోక్యం చేసుకుని రాజకీయ నాయకుల్ని, అధికారులను ఎలాగైతే నియమిస్తారో మఠపీఠ ఆశ్రమాధిపతులను కూడా అందులో భాగస్వామ్యంగా చేసినట్టయితే, ప్రతి బోర్డులో కూడా చేసినట్టయితే ఎన్నో ధార్మికమైనటువంటి విశేషాలు ప్రజలకు దగ్గరగా చేరువుగా తీసుకెళ్లేటువంటి విధానాలలో ఎలాంటి అపోహలు లేకుండా జరిగేటువంటి ప్రయత్నాలు ఎన్నో జరుగుతాయి. అందుకని వీటిని పునరాలోచన చేయవలసింది ప్రభుత్వాలు. మనం ఎన్ని రకాలుగా ఆలోచించుకున్నా అమ్మా హుండీలో ధనం వేయొద్దు, దేవుడు దండం పెట్టుకుని వచ్చాడనన్న మన మనసు అంగీకరించదు. అందుకని తల్లి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనమే అది. అందుకే తల్లి మన సనాతన ధర్మానికి ఎప్పుడు కూడా సాష్టాంగపడి నమస్కరించాల్సిందే తప్ప మనం దూషించడానికి అవకాశం లేదు. అందుకని నలుగురిని కలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి నినాదం మన ధర్మ పరిరక్షణ నుంచే వచ్చింది. అందుకని సనాతన ధర్మాన్ని మించింది ఇంకొకటి లేదు, దేవాలయాల పరిరక్షణ మించినటువంటి మోక్షము ఇంకొకటి లేదు.
అయితే ఇంకొకటి గురువు గారు, ఇక్కడ దేవాలయాల భూములు కూడా మనం ప్రస్తావించాల్సి ఉంటుంది. దానిపై కూడా రాజకీయ పెత్తనం ఎక్కువైపోయింది,
విపరీతమైనటువంటి పెత్తనం తల్లి. ఎందుకనంటే ఒకప్పుడు ఆసామిగా పనిచేసినటువంటి పనుల్లో ఉన్నటువంటి వాళ్ళకి జమీందారులు వీళ్ళందరూ కూడా భూమిని దారాదత్తం చేసేవారు. ఏదో కొన్ని సంవత్సరాలు పనిచేసావు కదా నాయన, మన ఊరవతలు ఉన్నటువంటి జాగా నువ్వు తీసుకో అని చెప్పి అట్లా ఇచ్చేవారు. అలాగే వారు నిర్మాణం చేసుకున్నటువంటి దేవాలయాలు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి రాజ్యాధికారం నుంచి వస్తున్నటువంటి వారు నిర్మాణం చేసుకున్నటువంటి దేవాలయాలకు వారు అనుభవించినటువంటి ఆస్తులన్నీ కూడా ఆ దేవాలయానికి చెందేవి. అలా ఉంటున్నటువంటి ఇప్పుడున్నటువంటి దేవాలయాల ఆస్తులు కూడా నాటి కాలంలో చక్రవర్తుల కాలం నుంచి ఉన్నటువంటివి. కాబట్టి అప్పటి నుంచి ఉన్నటువంటి భూమి ప్రస్తుత సమాజంలో ఇప్పుడు నడుస్తున్నంత వరకు కూడా ఎంతోమంది గొప్ప మనసు చేసుకొని దేవాలయాలకు భూములను విరాళంగా ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వీటిని ఏం చేస్తున్నారు, అత్యంత తక్కువ ధరకు వేలాన్ని చూపించి కొన్ని కొన్ని సంవత్సరాలు, అంటే మనం బ్రతుకుంటామో లేదో కూడా తెలియదు, అన్ని సంవత్సరాలకి వీలునామా రాసినట్టుగా తక్కువ ధరలకు అధికార పక్షపాతంతో వారికి కావలసినటువంటి వారికి దేవాలయాల భూములు కూడా దారాదత్తం చేసేస్తున్నారు. మరి అలా చేసినప్పుడు దేవాలయాలకు సంబంధించినటువంటి దేవాలయాలలో ఎందుకు కుంటుపడిపోతున్నాయి, ఎందుకు ధూపదీప నైవేద్యాలకు ఇబ్బందులు పడుతున్నాయి? మరి అలా అనుకుంటే రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలలో నలభై శాతం గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలు ఇప్పటికీ ధూపదీప నైవేద్యాలు నోచుకోవు. కారణం ఏమిటి? వారికి కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి సదుపాయాలు లేక. మరి పెద్ద పెద్ద దేవాలయాల్లో ఉన్నటువంటి భూములు ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు పక్కదారి పడుతున్నాయి? ఎందుకు ఇప్పుడు మనం గో సంరక్షణ కోసం కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ప్రతి దేవాలయాలకి గో సంరక్షణ ఉంది, భూ సంరక్షణ ఉన్నది, అనేక రకాలుగా ఆదాయాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా దేవాలయాలకు హిందూ ధార్మిక వ్యవస్థకే ఉంచాలి తప్ప ఇతర మతస్థులకు ఇతర ఇతర వాళ్ళకి పంచడం అనేటువంటిది ధర్మం కాదు. ఎందుకనంటే అన్నిటికీ ఒక ధర్మమే కావాలి. అన్ని మతాలు మీరు ఒకటే అన్నప్పుడు అన్ని మతాలకు ఒకటే రూల్స్ వర్తిస్తాయి. మనకి ఏదైతే ధర్మదాయ శాఖలు ఎన్ని రూల్స్ పెట్టారో ఇతర ఇతర అన్య మతాలకు కూడా అవే ఉండాలి. అవే రకంగా ధనాన్ని సేకరించడము, ఆ ధనాన్ని అలాగే పంచడం కానీ చేస్తే మరి ఇతర మతస్థులు ఒప్పుకుంటారా?
మరి హిందూ ధార్మిక వ్యవస్థ ఎందుకు అంతలాగా దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే ప్రశ్నించేటువంటి గొంతును ఖచ్చితంగా నొక్కేస్తారు ఇక్కడ.
ఎందుకు? హ్మ్.
అందుకని ఏంటంటే తల్లి, ధర్మం ఎప్పుడూ బ్రతికే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దేవాలయ భూములను అన్యక్రాంతులకు ఎప్పుడైతే జరిగిందో చాలామంది ప్రభుత్వాలు కూలిపోయినాయో మనం చూస్తున్నాం.
హ్మ్.
అందుకని భగవంతుడి జోలికి వెళ్తున్నప్పుడు భగవంతుడు సంపాదించినటువంటి సంపదను దోచుకోవాలనేటువంటి దుర్బుద్ధి ఎవరికి కలిగినా కానీ వారి జీవితం వినాశనమే.
హ్మ్.
అందుకని ఆ ప్రభుత్వాలు కూడా ఎప్పుడు నిలబడ్డట్టు చరిత్రలో కూడా లేదు.
హ్మ్. దేవుడి జోలికెళ్ళకూడదు.
అందుకని భ వెళ్ళకూడదు.
హ్మ్.
అందుకని భగవంతుడికి సంబంధించినటువంటి ఏ సంపద అయినా కానీ అది భగవంతుడికి చెందినటువంటిది. దానిని అతి సామాన్యులమైనటువంటి మనం దానిని దోచుకోవాలన్నా దాన్ని అనుభవించాలన్నా ఎల్లకాలం కొనసాగేటువంటి విధానం కాదు.
హ్మ్.
కాబట్టి ఏదో ఒక రోజు కర్మకు మనం బలి కాక తప్పదు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ శాపనార్థాలతో కూడుకున్నా కానీ ప్రజలే మేలుకోవాలి ఇలాంటి విషయాల్లో.
హ్మ్.
అందుకని ప్రజలు ధర్మాన్ని ప్రశ్నించేటువంటి స్థాయికి వెళ్ళాలి తప్ప ధర్మాన్ని పక్కదోవ పట్టించేటువంటి స్థాయికి దిగజారిపోకూడదు.
హ్మ్.
అందుకని చాలా దేవాలయాలు కూడా ప్రభుత్వాలు కానీ తలుచుకుంటే దేవాలయాలకు ఉన్నటువంటి భూములను మళ్ళా స్వాధీనం చేసుకొని హిందూ ధార్మిక వ్యవస్థకే కానీ దాన్ని ఉపయోగిస్తే ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది మన భారతదేశం.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
శుభం తల్లి.